మొత్తానికి రైతు రుణమాఫీ మొదటి విడత నిధులను తెలంగాణ ప్రభుత్వం ప్రకటించింది. రైతుల ఖాతాల్లోకి నేరుగా జమ చేసింది. దీంతో రైతులైతే అన్ని ప్రాంతాల్లో హర్షం వ్యక్తం చేస్తున్నారు. మరింత సమాచారాన్ని రీజనల్ కోఆర్డినేటర్ గోపాలకృష్ణ అందిస్తారు. గోపాలకృష్ణ.
అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా రైతుల్లో చాలా చాలా రోజుల నుంచి ఎదుర్కొన్నటువంటి అంశం, సుమారు 2 లక్షల వరకు రుణాలు తీసుకుని చాలా మంది దాదాపు 10 ఏళ్ల కాలం నుంచి కూడా ఎదురు చూసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. గత ప్రభుత్వం చేసినప్పుడు కేవలం వడ్డీల వరకే సరిపోయాయి అనేటువంటి భావన కూడా చాలా మంది రైతుల్లో కనిపించింది. కానీ ఇప్పుడు ఏకకాలంలో రుణమాఫీ చేస్తున్నటువంటి సందర్భం మొదటి విడతగా ఈ రోజు 1,00,000 రూపాయల రుణమాఫీ జరగడంతో చాలా మంది రైతులు లబ్ధి పొందారని చెప్పొచ్చు. ముఖ్యంగా రాష్ట్రంలో రెండో స్థానంలో హుస్నాబాద్ నియోజకవర్గం కూడా ఉంది. హుస్నాబాద్ నియోజకవర్గంలో 18,907 ఖాతాల్లో 106 కోట్ల 74 లక్షల రూపాయలు ఇప్పుడు జమ అయ్యాయి. ఇక ఇటు కరీంనగర్ జిల్లాలో చూస్తే కరీంనగర్ జిల్లాలో మొత్తంగా 40,000 మంది రైతులకు సుమారుగా 39,900 మంది రైతులు దాదాపు వీళ్ళందరికీ కూడా రుణమాఫీ వర్తింపజేసింది మొదటి విడతలో. సో రైతులందరూ కూడా లిటరల్లీ చాలా హర్షంగా వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా ఇప్పటికే హర్షంతో చాలా మంది సంబరాలు కూడా చేసుకున్నటువంటి దృశ్యాలు కనిపించాయి. ఉదయం నుంచి కూడా కాంగ్రెస్ శ్రేణులు గ్రామ గ్రామాన పాలాభిషేకాలు కావచ్చు, రైతులతో కలిసి సమావేశాలు కావచ్చు, ఇవన్నీ కూడా చేశారు. కొద్దిసేపటి క్రితమే ఉత్తర తెలంగాణ జిల్లాల నుంచి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ముఖ్యమంత్రి కూడా మాట్లాడారు. వాళ్ళ రైతుల అభిప్రాయాలు కూడా తెలుసుకున్నటువంటి పరిస్థితులు మనం చూసాం. సో రైతుల్లో అయితే స్పష్టంగా చాలా హర్షం అయితే కనబడుతుందని చెప్పుకోవచ్చు. మరోవైపు ఇటు సకాలంలో ఇప్పుడు రైతుల ఆనందానికి తగ్గట్టుగా ఉత్తర తెలంగాణ వ్యాప్తంగా వర్షాలు కూడా కురియడం అంటే రైతులు ఒక హ్యాపీ మూడ్ అయితే ఉన్నారని చెప్పవచ్చు.
Right, thank you Gopalakrishna.